హాయ్ ఫ్రెండ్స్, మనం రెగ్యులర్గా డాక్టర్స్ని చూస్తూనే ఉంటాం. కానీ ఈరోజు మీకు ఒక డాక్టర్ గురించి చెప్తాను. అతను అఫీషియల్గా 15 మందిని చంపేశాడు. అన్అఫీషియల్గా 262 మందిని చంపేశాడు. ఇతన్ని డాక్టర్ డెత్ అనే పేరుతో పిలుస్తారు. అసలు ఈ డాక్టర్ సీరియల్ కిల్లర్గా ఎందుకు మారాడు? పోలీసులకి ఇతనే అందరినీ చంపాడని ఎలా తెలిసింది? ఇతను వాళ్ళని ఎలా చంపేవాడు? ఇవన్నీ ఈ వీడియోలో పూర్తిగా మాట్లాడుకుందాం. ఈలోపు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న వ్యక్తి పేరు హెరోల్డ్ షిప్మెన్. ఇతను 1946 జూన్ 14న ఇంగ్లాండ్లో పుట్టాడు. వాళ్ళ నాన్నగారి పేరు కూడా ఇదే, హెరోల్డ్ ఫెడ్రిక్ షిప్మెన్. వాళ్ళ నాన్నకి మొత్తం ముగ్గురు అన్నదమ్ములు. అందులో రెండో వాడే మన డాక్టర్ డెత్. వాళ్ళ తండ్రి ఒక సాదా సీదా డ్రైవర్. ఆయన శాలరీ కూడా అంతంత మాత్రంగానే వచ్చేది. వీళ్ళప్పుడు చాలా పూర్ కండిషన్లో ఉండేవాళ్ళు. ఇతను స్కూల్ డేస్లో చాలా యాక్టివ్గా ఉండేవాడు. అతనికి తన తల్లి అంటే చాలా ఇష్టం. కానీ వాళ్ళ అమ్మకి లంగ్ క్యాన్సర్. ఆ క్యాన్సర్ పెయిన్ చాలా ఎక్కువ ఉండడం వల్ల ఆ లోకల్ డాక్టర్స్ దగ్గర మార్ఫిన్ అనే డ్రగ్ ని ఇంజెక్షన్ చేసుకునేది. ఈ డ్రగ్ ఒక పెయిన్ కిల్లర్ లాగా వర్క్ చేస్తుంది. అప్పుడు తనకి రిలీఫ్ గా ఉండేది. అలా ఆ మార్ఫిన్ డ్రగ్ ని కంటిన్యూస్ గా తీసుకోవడం వల్ల ఈ బాబు 17 సంవత్సరాల్లోనే వాళ్ళ తల్లి చనిపోయారు. ఎందుకంటే ఆ డ్రగ్ వల్ల క్యాన్సర్ ఎక్కువ అవడమే కాకుండా సైడ్ ఎఫెక్ట్స్ కూడా చాలా వచ్చాయి. ఇంకా మన కిల్లర్ డాక్టర్ అమ్మ చనిపోయిందన్న బాధతో చాలా డిప్రెషన్ లోకి వెళ్ళిపోయాడు. ఆ డిప్రెషన్ లో తను ఒక డాక్టర్ అవ్వాలని ఫిక్స్ అయ్యాడు. నార్త్ ఇంగ్లాండ్ లో ఉన్న ఒక యూనివర్సిటీలో మెడికల్ కోర్స్ జాయిన్ అయ్యాడు. అన్ని రకాల ఇంటర్న్షిప్స్ ని కంప్లీట్ చేశాడు. అతనికి 19 సంవత్సరాల వయసు వచ్చింది. అప్పుడే అతను ఒక 17 సంవత్సరాల అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. తరువాత అతనికి నలుగురు పిల్లలు పుట్టారు. తన ఇంటర్న్షిప్ ముగించుకొని ఒక జనరల్ హాస్పిటల్లో వర్క్ చేయడం స్టార్ట్ చేశాడు. ఇతను ఆ హాస్పిటల్లో అసిస్టెంట్ డాక్టర్. అక్కడ పేషెంట్స్ ని చంపడం కుదిరేది కాదు. అవును, మీరు విన్నది నిజమే. మనోడు డాక్టర్ అయింది పేషెంట్స్ ని బ్రతికించడానికి కాదు, జనాల్ని చంపడానికి. అందరూ వాళ్ళ అమ్మ ఎలా చనిపోయిందో అలానే చంపుదామని ఫిక్స్ అయ్యాడు. కొన్ని సంవత్సరాల తర్వాత వేరే హాస్పిటల్లో చాలా సంవత్సరాలు ప్రాక్టీస్ చేసి అతను ఒక పెద్ద డాక్టర్ గా అయ్యాడు. సో ఇప్పటి వరకు బానే ఉంది. కానీ తనతో పనిచేసే వేరే డాక్టర్స్ కి ఒక డౌట్ వచ్చింది. అత్యంత అవసరం అయితే కానీ ఎవరు కూడా మార్ఫిన్ డ్రగ్ ఇవ్వరు. కానీ ఈ డాక్టర్ షిప్మెన్ మాత్రం ఎక్కువ మోతాదులో ఈ డ్రగ్ ని యూజ్ చేస్తున్నాడు. మేబీ దీనికి ఎక్కువ ఎడిక్ట్ అయి ఉంటారని కేసు ఫైల్ చేశారు. కానీ కోర్ట్ అండ్ పోలీసులు డాక్టర్ మీద ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. $600 ఫైన్ వేసి వార్నింగ్ ఇచ్చి వదిలేశారు. కొన్ని రోజులు అతన్ని ఒక రీహాబిలిటేషన్ సెంటర్ లో వదిలేశారు. సో ఇంకా క్లియర్, తను ఓన్ గా ఒక క్లినిక్ పెట్టుకున్నాడు. సో ఇక్కడ నుంచి తనలో ఉన్న సైకో నిద్రలేచాడు. కానీ బయట వాళ్ళకి ఇదేమీ తెలియదు. సొసైటీలో ఆయనకి మంచి పేరు వచ్చింది. తర్వాత అతన్ని ఒక టీవీ షో వాళ్ళు ఇంటర్వ్యూకి పిలిచారు. మెంటల్ గా డిస్టర్బ్ అయిన పేషెంట్స్ ని మీరు ఎలా ట్రీట్ చేస్తారు అని అతన్ని అడిగారు. దానికి ఆయన చాలా బ్రిలియంట్ గా ఆన్సర్ ఇచ్చాడు.
ఆ తర్వాత ఒక ఫ్యామిలీ డాక్టర్గా మారిపోయాడు. ఎవరైనా పేషెంట్స్ పిలిస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళి ట్రీట్మెంట్ చేసేవాడు. అప్పట్లో డాక్టర్ షిప్మెన్ని జనాలు దేవుడిగా చూసేవాళ్ళు. అప్పుడు కూడా మన డాక్టర్ షిప్మెన్ మార్ఫిన్ డ్రగ్ని ఎక్కువ మోతాదులో ఇంపోర్ట్ చేసుకునేవాడు. ఒక ఇన్వెస్టిగేషన్ ప్రకారం తను చంపిన మొట్టమొదటి పేషెంట్ ఒక ముసలావిడ. తన 71వ పుట్టినరోజు రేపు అనగా ఈ రోజు మార్ఫిన్ డ్రగ్ని ఎక్కువగా యూజ్ చేయడం వల్ల తను చనిపోయింది. కానీ మన సైకో డాక్టర్ మాత్రం ఆమెకి వయసు అయిపోయింది, అందుకే చనిపోయింది అని చెప్పాడు. ఇతను డాక్టర్ కాబట్టి సో అక్కడ ఉన్న వాళ్ళందరూ నమ్మేశారు. ఇతను మాక్సిమం ఓల్డ్ ఏజ్ ఉన్న వాళ్ళనే చంపేస్తున్నాడు. 41 సంవత్సరాల వయసు నుంచి 91 సంవత్సరాల వయసు గల వాళ్ళని టార్గెట్ చేసేవాడు. ఇతని విషయం బయటకు ఎలా వచ్చిందంటే, ఒకసారి ఒక విక్టిమ్ ఫ్యామిలీ మెంబర్ చెప్పింది ఏంటంటే, వాళ్ళ అమ్మ బానే ఉంది, ఏదో చిన్న హెల్త్ ఇష్యూ వచ్చి డాక్టర్ షిప్మెన్ దగ్గరకు తీసుకెళ్లారు. కానీ అదే రోజు రాత్రి ఆవిడ చనిపోయింది. ఇలా ఎందుకు జరిగిందని డాక్టర్ని క్వశ్చన్ చేస్తే నార్మల్ డెత్ అని సింపుల్ గా చెప్పాడు. ఆయన దగ్గర చనిపోయిన వాళ్ళందరి గురించి తను ఒకే విధంగా చెప్తున్నాడు, వయసు అయిపోయిందని లేదంటే నార్మల్ డెత్ అని అలానే చెప్తున్నాడు. వేరే డాక్టర్స్ కూడా అతన్ని అడిగితే నా దగ్గరకు వచ్చే వాళ్ళందరూ డ్రగ్ ఎడిక్ట్సే అని అతను చెప్పాడు. తను అక్కడతో ఆగలేదు, చాలా మందికి హెవీ డోస్ ఇచ్చి ఇలా చంపుకుంటూ వెళ్తున్నాడు. ఎంత పెద్ద తెలివైన క్రిమినల్ అయినా ఒక రోజు అనేది ఉంటుంది. ఆ రోజు ఖచ్చితంగా దొరుకుతారు కూడా. అది 1998వ సంవత్సరం. ఇంగ్లాండ్కి చెందిన ఒక ముసలావిడ మన డాక్టర్కి కాల్ చేసింది. తను చాలా హెల్తీగానే ఉంది, కానీ జస్ట్ రెగ్యులర్ చెకప్ కోసం కాల్ చేసింది. మన డాక్టర్ వెళ్ళి చెక్ చేశాడు, తను చనిపోయింది. ముసలావిడ చనిపోయే ముందు ఒక లెటర్ రాసింది. తన ఆస్తి మొత్తం ఆ డాక్టర్కే చెందాలి అని ఆ లెటర్లో ఉంది. అసలు ఆవిడ ఎలా చనిపోయిందని డాక్టర్స్ అడిగితే వయసు అయిపోయింది, నార్మల్ డెత్ అని చెప్పారు. కానీ ఆ ముసలావిడ మనవరాలు ఒక లాయర్. తను ఆ లెటర్ను చూసింది. ఆమెకి ఒక డౌట్ వచ్చింది. అంటే ఆ రోజు ఆవిడ చనిపోయాక మన డాక్టర్ తన ఫింగర్ ప్రింట్ తీసుకున్నాడు. అంటే కొంచెం ఆశపడి ఆ ముసలావిడ ఆస్తి మీద కన్నేశాడు. ఆ లాయర్ అమ్మాయి పోలీసులకి కంప్లైంట్ చేసింది. August 1, 1998 ఆ ముసలావిడ డెడ్ బాడీని బయటకు తీసి తను ఎలా చనిపోయిందని టెస్ట్ చేశారు. అప్పుడు తను చాలా ఎక్కువ మోతాదులో మార్ఫిన్ అనే డ్రగ్ తీసుకున్నట్లు రిపోర్ట్స్ వచ్చాయి. September 7, 1998 ఆమెను మర్డర్ చేసినందుకు డాక్టర్ని అరెస్ట్ చేశారు. అలాగే లాస్ట్ 2 మంత్స్లో తన దగ్గర ట్రీట్మెంట్ తీసుకుని చనిపోయిన వాళ్ళ బాడీస్ని బయటకు తీసి సేమ్ ఇలానే టెస్ట్ చేశారు. ఆ కేసులు కూడా మనోడి మీద రాశారు. కానీ డెత్ సర్టిఫికెట్స్లో మాత్రం వేరేలా ఉంది. నిజానికి అవి ఇతనే క్రియేట్ చేసిన ఫేక్ డెత్ సర్టిఫికెట్స్. అలా అతను 15 మందిని చంపాడని కేసు పెట్టారు. ఈ విషయాన్ని అక్కడ జనాలు నమ్మలేదు. ఎందుకంటే అతను చాలా పెద్ద ఫేమస్ డాక్టర్, పైగా చాలా మంచి మనిషి, ఇలా ఎలా చేస్తారని చాలా మంది వాదించారు కూడా. కానీ తను 250కి పైగా హత్యలు చేశాడు. కోర్టు అతనికి జీవిత శిక్ష విధించింది. 13/2004 తన పుట్టినరోజు రేపు అనగా ఈ రోజు జైల్లో ఉరేసుకొని చనిపోయాడు. సో ఇదే డాక్టర్ డెత్ యొక్క ఎండ్. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ని ఆన్ చేసి పెట్టండి.